ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తా విద్రుమహేమనేలతవలచ్చాయి ముఖే స్థిరక్షణే యుక్తా విందు నిబద్ధన రత్న మకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం హం కుసుకసాం శుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తేర్వహం తేం భజే. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మ దిగోచరాః. అందరికీ కూడా నమస్కారం. మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం, లేదా ప్రమాదాలు పొంచి ఉండడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం, లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలనల ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది. అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా, అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ, అదేవిధంగా చంద్రుడితోనూ, రవి కుజుడితోనూ, రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి, చికాకుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా, గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం, date of birth, time, place of birth, గురుగారు మా దగ్గర లేవండి, ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో, అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు, పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడున్నాయి, ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది, స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం, వివాహాలు ఎప్పుడవుతాయి, ఇంతేనా నా జీవితం, నా జీవితంలో మార్పులు జరగవా, అద్భుతాలు జరగవా, అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రవి తులాలగ్నంలో కుజుడు బుధుడితోటు, అదేవిధంగా చంద్రుడు శుక్రుడితోటి కలిసి ఉండడం వల్ల సింహరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు జరిగేటువంటి మార్పుల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖులో రవిలో కుజుడు బుధుడు ఉండడం వల్ల మీరు ఇంతకు ముందు తీసుకున్న నిర్ణయం, అయ్యే నేను అనవసరంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నానే, ఎంత తప్పు చేశాను అని ప్రత్యత్తాపపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మేము చెప్పాం కదా నా బిజినెస్ పెట్టద్దని, మేము చెప్పాం కదా నీ పని చేయొద్దని, ఇప్పుడు చూడు ఏమైందో అనేటువంటి మీ మానసికమైన క్షోభకి ఎక్కువ గురి చేసేటువంటి అవకాశం ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు జరుగుతూనే ఉంటుంది. దానిలోంచి బయటకు రాలేక, పెట్టిన దాన్ని మళ్ళా తిరిగి తీసుకోలేక నలగడం అనేటువంటి సింహరాశి వారికి జరుగుతుంది. అంతేకాకుండా సమాజంలో ఉన్న గౌరవం మాత్రం అలాగే ఉంటుంది, కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టుగా లోపల మీరు పడేటువంటి మదన ఆ విధానం ఏదైతే ఉందో అది మీ వరకే చెప్పాలని తప్ప వేరే వారు ఎక్స్పెక్ట్ చేయడం కూడా రాదు. పైగా ఈ వ్యవస్థని కొంచెం మార్చుకుని అయ్యా మేమేమన్నా బాగుపడేటువంటి అవకాశం ఉందా అంటే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు లేదు. మీరు మానసిక క్షోభ అనేటువంటిది ఇరవై తొమ్మిది వరకు పడవలసిందే సింహరాశి వారు ఖచ్చితమని. ఇరవై తొమ్మిది తరువాత చంద్రుడు శుక్రుడు రవియుక్తాన్ని త్రికోణంలో చూస్తూ ఉండడం వల్ల మీరు కొత్త వ్యవస్థలోకి వెళ్ళడం, ఇవన్నీ పాతవన్నీ మూటగట్టి పక్కన పెట్టి కొత్తగా జీవితాన్ని ప్రారంభం చేద్దాం, ఇక్కడి నుంచి మన లైఫ్ స్టార్ట్ చేద్దాం అనేటువంటి ఆలోచన వచ్చి జీరో నుంచి మళ్ళీ మొదలు పెడతారు. అయితే మీరు మొదలుపెట్టినటువంటి మీ మొదలుకి ఒక మెట్టు అనేటువంటిది నవంబర్ ఆరో తారీఖున లభిస్తుంది. అంటే ఒక అవకాశం, పర్వాలేదు వీడు మారాడు, వీడిని మనం నమ్మచ్చు అని మీ చేతికి డబ్బులు ఇవ్వడం, లేదా మిమ్మల్ని నమ్మి వ్యాపారంలో ఒక పెద్ద పొజిషన్లో అయిందేదో అయిపోయింది ఇక నువ్వు చెయ్యి అనేటువంటి వ్యవస్థ రావడం అనేటువంటిది నవంబర్ ఆరు తర్వాత జరుగుతుంది. సింహరాశి వారికి ఇంతకుముందు పాత పగ ఏదైతే ఉందో దానివల్ల మీరు కొంచెం ఇబ్బంది అయితే మాత్రం ఖచ్చితంగా పడుతున్నారండి. ఆ ఇబ్బంది అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ నెలలో సింహరాశి వారికి ప్రేమ వివాహం ఎవరైతే చూస్తున్నారో వారికి కాస్త ఇబ్బందులు అయ్యి విడిపోయేటువంటి అవకాశం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవ కానీ అది ఎంతవరకు వెళ్తుందంటే కోర్టు వ్యవస్థ వరకు వెళ్ళిపోయేంతగా, అంటే ఈ చికాకు అనేటువంటిది అంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందులోనూ రవి తులాలగ్నంలోంచి శుక్రుడు కూడా కలిసి ఉండడం వల్ల నీచయుక్తంలో మేము మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అయితే సింహరాశి వారికి వ్యాపారం ప్రారంభం చేసేటువంటి అవకాశం ఎవరైతే అనుకుంటున్నారో నవంబర్ మూడు తర్వాత ప్రారంభం చేయండి, కాస్త ఊరట కలుగుతుంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి కూడా అప్పుడు పెట్టడమే చాలా ఉత్తమమైనటువంటి విషయంగా మనం చెప్పచ్చు. సింహరాశి వారు ఈ నెలంతా కూడా పర్వాలేదు, మనం ఏదో నడుస్తున్నాం, నా బాధ నాకే తెలుసులే అన్నట్టుగా వెళ్తున్న మీరు ఒకటో తారీఖు తర్వాత శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడిపోతారు. అంటే యాక్సిడెంట్ అనేటువంటివి ఎక్కువ జరగడం, ఈ పక్కటెముకలు ఇబ్బంది కలగడం, లేదా తొడకండరాలు పట్టేసి ఆ తొడ భాగానికి ఎక్కువ ఫ్రాక్చర్స్ అవ్వడం అనేటువంటి జరుగుతుంటుంది. ఆరోగ్యపరంగా ఎముకలకు మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది సింహరాశి వారికి. ఈ సింహరాశి వారు ప్రతినిత్యము కూడా సుదర్శన మంత్రాన్ని కానీ లేదా నృసింహ మహామంత్రాన్ని కానీ పఠించుకోవడం చాలా మంచిది. ప్రతిరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో తులసి దళాన్ని ఏర్పాటు చేస్తే కనుక అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం లభిస్తుంది. సింహరాశి వారు ఈ నెలంతా కూడాను అంటే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ పద్దెనిమిది వరకు కూడా నమో నృసింహాయ నమో నమః అని కానీ, నమో మహాదేవ నారాయణాయ నమః అని కానీ, లేదా నమో భగవతే వాసుదేవాయ నమః అని కానీ చెప్పుకోవడం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంతేకాకుండా సింహరాశి వారు మీరు ప్రతి నిత్యము కూడా మీ ఇంటి దేవుని ఎదుట ఆవధంతో దీపారాధన చెయ్యండి. మీ స్థితిగతులు కొంచెం మారి ఒక స్టాండర్డ్ పొజిషన్లోకి రావడం, మీరు పడేటువంటి మానసిక క్షోభ ఏదైతే ఉందో అది దాటేయడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. తదుపరి మీనరాశి వారి విషయంగా మాట్లాడుకుందాం. మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు, బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నారు, దీనివల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, దీనివల్ల మనకేమైనా కలిసి వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. ముందుగా మీనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి మారుతుంది. ఇంతసేపు నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని ఇంకో రకంగా ఆచరిస్తే పని గమ్ములైపోతుందేమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. దాంతో పాటుగా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వాటి వల్ల నేను ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నాను, ఎక్కడ తప్పు జరుగుతోంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు కూడా చంద్రుడు, రవి, కుజుడు, బుధుడు ఏకస్తత్వంలోకి రావడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే ప్రమాదాలు జరిగి బయటపడ్డారో అదే ప్రమాదం మళ్ళా పునరావృతం అయ్యేటువంటి అవకాశం. అంటే ప్రమాదం జరిగి ప్లేట్ వేయించుకున్నారనుకోండి ఉదాహరణకి, దాంట్లో ఇబ్బంది కలగడం కానీ, లేదా ఇంతకు ముందు ప్రమాదం జరిగిన స్థలం వద్దే మళ్ళా ప్రమాదం జరగడం వంటివి ఏర్పడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో మూలత్రికోణంతో శనీశ్వరుడు చూస్తూ ఉంటాడు. దీనివల్ల కాస్త ఇబ్బంది, తలకాయ నొప్పి రావడము, ఎంతసేపు కూడా నీరసపడిపోవడము, ఏ పని మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనేటువంటిది రాకపోవడము, ఏం చేస్తాంలే ఏం చేసినా అంతే కదా అనేటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి ధోరణి మీలో కనబడుతూ ఉంటుంది. ఇక మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల మీనరాశి వారికి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా ఆకస్మిక ధనం రావడం కానీ, లేకపోతే మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు సాగడానికి నేనున్నాను ఏం కాదులే నడు అయింది ఏదో అయిపోయింది మేము పెట్టుబడి పెడతాం అని ఎదురు వచ్చి మీకు ఒక దారిని చూపించేటువంటి వాళ్ళు పరిచయం అవుతారు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే నూతన పరిచయాలు అనేటువంటిది మూడవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో జరుగుతుంది. వీరిని మీరు పూర్తిగా నమ్మచ్చు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వీరితో చర్చించవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా వీళ్ళు మీకు కలగజేయరు. పైగా మీకు అవసరార్థం ఏదన్నా కావాలన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పాలి. ఈ నెలంతా కూడాను ధనపరంగా కానీ, గౌరవపరంగా కానీ, కేడర్లో మీ యొక్క స్థాయిని కానీ కొంచెం తగ్గించి చూసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి మీనరాశి వారికి. మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా, అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట యొక్క విధానాన్ని చూసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి జనాలు వస్తూ ఉంటారు. ఆ మాటలో ఒక్క అక్షరం కూడా అటు ఇటు జరిగినా మీరు వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోలేరు సరిగ్గా. కాబట్టి మీనరాశి వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారు ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ప్రతినిత్యము కూడా ప్రతిరోజు ఏదన్నా దేవతామూర్తి ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలతో అర్చన చేయించి కుంకుమని అడ్డంగా ధరించండి. అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకుమ అర్చన చేసి ఉంటుంది చూసారు, దాన్ని అడ్డంగా ధరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకు జరిగేటువంటి ప్రమాదం గురించి చెప్పాను కదండి. ఆ ప్రమాదాలు బయటపడి ఆ ప్రమాదం జరగకుండా ఈ నెల మిమ్మల్ని పరమేశ్వరి అమ్మవారు తప్ప ఇంకెవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. కాస్త కుంకుమని నీళ్ళల్లో కలుపుకుని తాగి ప్రయాణం చేయడం మంచిది. మీరు ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త అమ్మవారి గుళ్ళోంచి ఇంత కుంకుమ తెచ్చుకుని ఆ కుంకుమ డబ్బాలో పెట్టుకుని కాస్త ఓ చిటుకుడు ఇలా నీళ్ళలో కలుపుకుని తాగడం వల్ల ప్రమాదాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీనరాశి వారు పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి అనేటువంటి స్థానము మంచి స్థానంలో ఉండడం, దానికి తోడు మీరు అనుకున్నటువంటి గోల్స్కి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు రావడం అనేటువంటిది అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ప్రతినిత్యము కూడా క్లీం ఐం శ్రీమాత్రే నమః అనేటువంటి మహామంత్రాన్ని నిత్యము స్మరించుకోవడం వల్ల సకల శుభములు కలుగుతాయి మీకు.